సొంత బలాన్ని నమ్ముకున్నోడు ఏదో ఒక రోజు విజయం సాధిస్తాడు. అదే ఇతరుల సాయంపై ఆధారపడినోడికి విజయ సాధన అంత ఈజీ కాదు. ఈ విషయం యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని చూస్తే అర్థమవుతోంది. మూడేళ్ల యుద్ధంలో సొంత బలాన్ని నమ్ముకున్న పుతిన్ విజయానికి చేరువగా ఉంటే, అమెరికా పశ్చిమ దేశాల అండతో యుద్ధానికి దిగిన జెలెన్స్కీ రిక్తహస్తాలతో మిగిలారు. యుద్ధంలో రష్యా దూకుడును నిలువరించలేక నాటోలో సభ్యత్వం కోసం డిమాండ్ చేస్తున్నారు. కూటమిలో సభ్యత్వం ఇవ్వకున్నా కనీసం అణ్వాయుధాలనైనా ఇవ్వండి మహాప్రభు అని వేడుకుంటున్నారు. ఇంతకు యుక్రెయిన్ యుద్ధ భూమిలో అసలేం జరుగుతోంది? నాటోలో సభ్యత్వమో అణ్వస్త్రాలో ఇవ్వమని జెలెన్స్కీ ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? వార్ జోన్లో ఎండ్ గేమ్ స్టార్ట్ అయిందా? యుక్రెయిన్ రష్యా వార్ జోన్లో ఎండ్ గేమ్ మొదలైందా? రష్యా ఆర్మీ దూకుడుతో యుద్ధం తీరే మారిపోయిందా? జెలెన్స్కీ అణ్వస్త్రాల డిమాండ్ వెనుక సీక్రెట్స్ ఏంటి? అగ్రరాజ్యం అమెరికా మా వైపే ఉంది. పశ్చిమ దేశాలు అవసరమైన ప్రతిసారి అండగా నిలుస్తాయి. నాటోలో సభ్యత్వం వస్తే ఇక మాస్కో కథ ముగిసిపోయినట్టే. 2022 ఫిబ్రవరి 24కి ముందు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వేసుకున్న లెక్కలే ఇవన్నీ. కానీ ఇతరుల సాయంపైనే పూర్తిగా ఆధారపడితే ఏం జరుగుతుందో ఆయనకు ఇప్పుడిప్పుడే అవగతమవుతోంది. ఎందుకంటే యుద్ధ భూమిలో నానాటికి యుక్రెయిన్ పరిస్థితి దారుణంగా మారుతోంది. రష్యా దూకుడు, సొంత సైనికుల మరణాలు, ఆయుధ కొరత, ఇలా ఒకటేంటి వార్జోన్లో జెలెన్స్కీకి ఓటమి కళ్ల ముందు కనిపిస్తోంది. దీనంతటికీ కారణం రష్యా వంటి శక్తివంతమైన దేశంపై పశ్చిమ దేశాలని నమ్మి యుద్ధానికి దిగటమే. సింపుల్గా చెప్పాలంటే రష్యాతో పశ్చిమ దేశాలు ఆడిన పవర్ గేమ్లో జెలెన్స్కీ బలిపశువుగా మారాడు. మూడేళ్ల యుద్ధంలో పశ్చిమ దేశాలు యుక్రెయిన్కు సాయం చెయ్యలేదా అంటే చేశాయి. ఒక్క అమెరికానే మన కరెన్సీలో 17,41,000 కోట్ల విలువైన రక్షణ సాయాన్ని చేసింది. కానీ యుద్ధంలో యుక్రెయిన్ మాత్రం పైచేయి సాధించలేకపోయింది. యుక్రెయిన్ ఏకంగా 20% భూభాగాన్ని కోల్పోయింది. తూర్పు యుక్రెయిన్లోని పలు భూభాగాలను రష్యా తమ నియంత్రణలోకి తీసుకుంది. ట్రంప్ రాకతో యుద్ధం ముగుస్తోందని అందరూ భావిస్తున్నా ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అందుకు అవకాశం కనిపించడం లేదు. పుతిన్ ఎట్టి పరిస్థితుల్లోనూ యుక్రెయిన్ కథ ముగించేందుకే సిద్ధమైనట్టు కనిపిస్తోంది. అందుకే ట్రంప్ చర్చల ప్రతిపాదనకు ఓకే చెబుతూనే యుద్ధంలో దూకుడు పెంచుతున్నారు. ఈ దూకుడే ఇప్పుడు జెలెన్స్కీ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఫలితంగా సుదీర్ఘ యుద్ధానికి ముగింపు పలికేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రత్యక్ష చర్చకు సిద్ధమని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఆ చర్చల్లో యుక్రెయిన్ రష్యాతో పాటు అమెరికా, యూరప్ ఖచ్చితంగా ఉండాలనన్నారు.
నిజానికి యుక్రెయిన్తో యుద్ధం ముగింపునకు ఒప్పందం కుదుర్చుకోకపోతే రష్యాపై అధిక పన్నులు, సుంకాలు, ఆంక్షలు విధిస్తామని గత నెలలోనే ట్రంప్ హెచ్చరించారు. ఆ తర్వాత యుద్ధం ముగించటంపై ట్రంప్తో చర్చలకు తాము సిద్ధమని జనవరి 24న పుతిన్ మీడియాకు తెలిపారు. ఈ ప్రకటన తర్వాత పుతిన్ యుద్ధంలో మరింత దూకుడు పెంచారు. క్షిపణులు, డ్రోన్లతో కీవ్పై భీకర దాడులు మొదలుపెట్టారు. యుక్రెయిన్తో చర్చలకు సిద్ధమని చెప్పిన పుతిన్ ఇంత భీకరంగా దాడులు చేస్తారని బహుశా జెలెన్స్కీ కూడా అనుకోనుండరు. రష్యా ఇదే దూకుడు కొనసాగిస్తే యుక్రెయిన్తో చర్చలు జరపాల్సిన అవసరమేముండదనే చర్చ కూడా మొదలైంది. దీంతో జెలెన్స్కీ ప్లాన్ మార్చారు. చివరి అస్త్రంగా నాటో, పశ్చిమ దేశాలకు అల్టిమేటం జారీ చేశారు. తమకు నాటోలో సభ్యత్వమో లేక అణ్వస్త్రాలు ఇవ్వటమో ఏదో ఒకటి త్వరగా తేల్చాలని స్పష్టం చేశారు. ఓవైపు రష్యా తమపై దూకుడు పెంచుతుంటే తమకెందుకు నాటో సభ్యత్వం ఇవ్వటం లేదని ప్రశ్నించారు. ఇప్పట్లో నాటో సభ్యత్వం ఇచ్చే ఆలోచన లేకపోతే వెంటనే అణ్వాయుధ క్షిపణులనైనా తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రష్యా భీకర దాడుల నేపథ్యంలో తమను తాము రక్షించుకోవటం ఎలా అనేది జెలెన్స్కీ ప్రశ్న. ఈ ప్రశ్న యుద్ధానికి ముందు తనకు తాను వేసుకుంటే సరిపోయేది. గుడ్డిగా అమెరికా, పశ్చిమ దేశాలను నమ్మి రష్యా వంటి శక్తివంతమైన దేశంతో యుద్ధానికి దిగటం జెలెన్స్కీ తప్పే. పుతిన్ను ఏదో ఒక రకంగా ఓడించాలనే యుక్రెయిన్కు ఆ దేశాలు సాయం చేశాయి తప్పితే కీవ్పై పశ్చిమ దేశాలకు ప్రేమేం లేదు. ఈ వాస్తవాన్ని గుర్తించని జెలెన్స్కీ అనవసరంగా పుతిన్తో పెట్టుకుని సొంత దేశాన్ని ధ్వంసం చేసుకున్నారు. మూడేళ్ల సుదీర్ఘ యుద్ధంలో రాని నాటో సభ్యత్వం ఇప్పుడు వస్తుందని జెలెన్స్కీ ఇంకా నమ్ముతున్నారంటే అంతకు మించిన మూర్ఖత్వం ఇంకేదీ ఉండదు. అసలు ఈ యుద్ధం మొదలైందే నాటో కూటమిలో సభ్యత్వం కోసం. యుక్రెయిన్కు నాటోలో సభ్యత్వం ఇస్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టే ఆ సంస్థ ఆ సాహసం చేయలేదు. ఒకవేళ తామిచ్చే ఆయుధ సాయంతో జెలెన్స్కీ రష్యాను ఓడించుంటే యుక్రెయిన్ను నాటోలో చేర్చుకుని ఉండేవాళ్లేమో. కానీ ఇప్పుడు ఏం చేసినా యుద్ధంలో గెలిచే అవకాశం లేదు. అలాంటప్పుడు జెలెన్స్కీ ఎంత చించుకున్నా నాటోలో సభ్యత్వం అనేది ఇంపాసిబుల్. అయితే నాటోలో సభ్యత్వం లేదంటే అణ్వాయుధాలు ఇవ్వాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నారు. నాటోలో సభ్యత్వం ఇవ్వటం ఎంత డేంజరో యుక్రెయిన్కు అణ్వస్త్రాలు ఇవ్వటం కూడా అంతే డేంజర్. తమ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉంటే పుతిన్ వెనక్కి తగ్గుతారనేది జెలెన్స్కీ భ్రమ మాత్రమే. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక అణ్వస్త్రాలు కలిగిన దేశం రష్యానే. పైగా న్యూక్లియర్ బటన్ ఎప్పుడూ పుతిన్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి జెలెన్స్కీకి అణ్వస్త్రాలిస్తే పుతిన్ చూస్తూ ఊరుకోరు. అప్పుడు ఈ యుద్ధం కాస్త అణుయుద్ధంగా మారుతుంది. సో జెలెన్స్కీ చేసిన అల్టిమేటాన్ని పశ్చిమ దేశాలు పట్టించుకునే అవకాశం కూడా ఉండదు. సింపుల్గా చెప్పాలంటే పశ్చిమ దేశాలను గుడ్డిగా నమ్మినందుకు జెలెన్స్కీ, యుక్రెయిన్ అనుభవించాల్సిందే.